తక్కువ oil ఉండాలి కానీ ఎక్కువ టేస్ట్ ఉండాలి, పిల్లలకు పోషకాలు ఎక్కువ రావాలి కానీ మనకు త్వరగా అయిపోవాలి. అలాంటి రెసిపీస్లో సింపుల్ snack recipie అండి ఇది. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుందాం. దాన్ని టూ టైమ్ వాష్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న స్టాక్ అంతా పోవాలి. ఆ కప్పు సగ్గుబియ్యానికి కప్పు వాటర్ వేసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. అది సగ్గుబియ్యం అనేది చక్కగా నానిపోవాలన్నమాట. ఒక మూత పెట్టి ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఇలా చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. దీంట్లో వాటర్ ఏమి ఉండకూడదు. ఇప్పుడు దీంట్లోనే ఉడకబెట్టిన బంగాళదుంప రెండు, పల్లీ పౌడర్, వేయించిన పల్లీలు ఉంటాయి కదా, దాన్ని ఒక one by fourth cup, క్యారెట్ తురుము, కొంచెం కారము, ఒక table spoon salt, onions cut చేసినవి, పచ్చిమిర్చి, ఇంకా అల్లం చిన్న ముక్క పేస్టు, ఇంకా జీలకర్ర, కొత్తిమీర, ఇవన్నీ వేసి బాగా స్మాష్ చేసుకోవాలి. చక్కగా ఇప్పుడు మనకి చేతికి ఉండల్లాగా వచ్చేయాలి. వాటర్ లేకుండానే ఈ దీంట్లో బంగాళదుంప వాటర్తోనే దీంట్లో సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే ఏంటంటే శనగపిండి కానీ బియ్యపిండి కానీ వాడుకోవచ్చు. నాకు కొంచెం లూజ్గా అనిపించింది, అందుకే నేను కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అలా శనగపిండి వేసుకున్నాను. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో two three tables oil apply చేయాలి. వేసేసుకొని తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకొని, అవి ఒక్కొక్కసారి మన చేతితో వచ్చేస్తూ ఉంటాయి పైకి, అప్పుడు కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని అలా స్ప్రెడ్ చేసేసి ఇలా చిన్న చిన్నగా వేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై వద్దు, డీప్ ఫ్రై అయితే ఎక్కువ ఆయిల్ పీల్చేసేస్తాయి సగ్గుబియ్యం కదా. ఇలా షాలో ఫ్రై చేసుకున్న చక్కగా ఎర్రగా నీట్గా వచ్చేస్తాయి. మార్నింగ్ ఏమన్నా పెద్ద దోశలాగా అలా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కిందకైతే ఇలా చేసుకుంటే సరిపోయిద్ది. హై ఫ్లేమ్లో మటుకు పెట్టుకోవద్దు, సిమ్ లో లో flame to medium flame adjust చేసుకుంటా టూ సైడ్ టర్న్ చేసుకుంటా ఇంకా వీటిని ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇవేంటంటే మార్నింగ్ అయితే కర్డ్ రైతాతో తినచ్చు, ఈవినింగ్ అయితే పిల్లలకి కొంచెం టమాటా కెచప్ ఇష్టపడతారు కదా, దాంట్లో దాంతోపాటు తినచ్చు. అటు పోషకాలకి పోషకాలు ప్లస్ ఇటు హెల్దీ అండ్ రెసిపీ. మీకు నచ్చితే ఎవరికైనా ఉపయోగం అనుకుంటే షేర్ చేయండి. ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.